దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. బంగారమును యూదుల రాజు ఉదయించాడని తార వెలిసింది, అనింగిలో ధరణి కురిసింది. దూత వచ్చింది.
క్రీస్తు పుట్టిన ఈ మాసం, క్రిస్మస్ వస్తున్న ఈ మాసం, ఈ పవిత్ర దినంలో మీ అందరం కలుసుకోవటం చాలా సంతోషకరం. దైవజనులందరికీ కూడా నా నమస్కారం. ఇక్కడున్న అక్క చెల్లెళ్ళందరికీ ఈ ఒక విశ్వాసంతో, నమ్మకంతో మీరేమైతే ఈ కార్యక్రమాలన్నింటినీ ఒక క్రమబద్ధమైన వ్యవహారాలకు పాల్గొంటున్నారో తప్పకుండా మీకు, మీ కుటుంబాలకి, మన ప్రాంతానికి ఆ భగవంతుడు ఆశీస్సులతో మంచి జరగాలని. గడిచిన సంవత్సరం అంతా మంచి జరిగింది కాబట్టే ఈరోజు మనం అందరం కలవగ కలగ కలవగలిగాం. మళ్ళీ వచ్చే క్రిస్మస్ నాటికి కూడా మళ్ళీ మనం అందరం కలిసి అప్పటికి మీ కుటుంబాల్లో ఇంకా మంచి జరగాలని, ఆ భగవంతుడి ఆశీస్సులతో మీ బిడ్డలు, మీ కుటుంబం అంతా బాగుండాలని చెప్పి ఆకాంక్షిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో మీ అందరినీ కలిసేటట్టుగా నన్ను భాగస్వామ్యం చేసి తీసుకొచ్చిన మన పెద్దలకి, అలాగే గ్రామ పెద్దలకి, సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి మీకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు. నమస్తే అమ్మా.